ఒక అందమైన గ్రామంలో నలుగురు మంచి స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు చంటి, బంటి, మంతి మరియు టింకు. వీరంతా ఎలా పాటలు పాడుకుంటూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసేస్తా చూడు, చమకలెక్కడ జారి మిఠాయా. నేనాడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో, చమకలెక్కడ జారి మిఠాయా. నేను పూలు పెడతా చూడు, నేను పూలు పెడతా చూడు, నా పూలు సాయి చూడకుంటే తీసేస్తా చూడు, జంబలకడిజారు మిటాయా. నేనాడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో, జంబలకడిజారు మిటాయా. నేను చీర కడతా చూడు, నేను చీర కడతా చూడు, నా చీర సాయి చూడకుంటే తీసేస్తా చూడు, జంకలక్కడ జారి మిఠాయా.
నువ్వు వస్తావని నేను ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటే, ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటే, ఓ రబయ ఓ నాయన నువ్వు రాలేదని నేను ఓ రబయ సిలికేసి చింపుకుంటే, ఓ రబయ.
మీరు ఇలా ఎంజాయ్ చేయాలని ఉందా? మీరు మాతో కలవండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేసుకోండి.